ఇప్పుడు అందరూ అంటుంది నువ్వు ఫేక్.
సరే, నేను ప్రూవ్ చేసుకుంటాను. నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటాను.
ఎప్పుడు ఎంత ఎంత ఎన్ని
నువ్వు ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలమ్మా.
ఖచ్చితంగా చేసుకుంటాను.
సంవత్సరాలు పడుతుంది ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి?
సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను.
అదే ఎంత టైం, ఒక టైం పర్టికులర్.
పోరాటం అనేది ఒక రోజుతో అయ్యేది కాదండి, తీసేంత
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్కరోజుతో అయిపోయేది
ఇది
వరకు
కాదు కదా.
పెద్ద యుద్ధం అని దీనికి పోరాటం, ఇది బాగుంది కదా.
పోరాటం అది.
పోరాటం అంటే ఎంత టైము?
యుద్ధం లేనిది యుద్ధంలోనే కదా గెలిచేది ఎవరైనా, రాజు కూడా గెలవలేరు కదా.
ఇట్లా యుద్ధం లేని రాజు కూడా గెలవడం అర్థమైంది, కానీ మీ యుద్ధం ఏందని అడుగుతున్నాడా?
మరి మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి, అప్పటి నుంచి.
ఆ విగ్రహం ఎవరికి సంబంధించిందని అడుగుతున్నామే.
నాగలోకానికి సంబంధించింది ఇది. నాగలోకానికి అప్పుడు మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం, ఆ లోకం ఏడా? ఆ లోకం ఏడా?
పాతాళ లోకం,
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద నేల కింద ఉందండి, భూమి కింద.
సరే
మరి వెళ్ళి
మరి మీ
ఇప్పుడు
తీసుకున్నాడు.
ప్రియుడు ఎందుకు రాలేదు ఈరోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
ప్రియుడు కాదు,
Husband sorry.
Husband
ఇప్పుడు హస్బెండ్ కదా, ఆ జన్మ పూర్వ జన్మలో
పూర్వజన్మల హస్బెండ్ ఎందుకు రాలేదు అని.
పూర్వ జన్మలు, ఇప్పుడు కాదు కదండి.
ఓకే,
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా, కలిసి
ఎక్కడ కలిసి ఉన్నామండి మేము?
ఎప్పుడు వరకు
ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా కలిసి.
నేను ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
ఒక్కరోజు ఇచ్చింది,
3 ఇంటర్వ్యూలు ఇచ్చారు ఒక రోజు.
అదే ఇచ్చారు కదా.
అవును, ఒక్క రోజే ఇచ్చాము,
ఆయన ఏరు మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్
ఒక్కరోజు ఇచ్చింది.
ఒక్క రోజు ఇచ్చాము.
మీట్ కి?
మేము కలిసేం లేము, మేమేం నాటకాలు కూడా ఆడట్లేదు.
ఎందుకు రాలేదు?
అంటే ఇక్కడ అర్థమైంది ఏంటంటే, కాదు, ఇక్కడ అర్థమైంది ఏంటంటే మీ మమ్మీ ఏదైతే చెప్తుందో అదే కాపీ పేస్ట్ మీరు అది ఇక్కడ చేస్తున్నారు అనమాట.
అతనికి టెంపుల్ ఉంది. లేదు లేదు.
నేను పక్కకి వెళ్తాను, మీరే మాట్లాడండి.
కాదు, అర్థమైపోతుంది. ఇక్కడ మీ మదర్ ఇంటిమేషన్ ఇస్తుంది మీకు ఇలా చేయాలి.
సరే అండి, మీరే మాట్లాడండి, నేను మాట్లాడాను కదా. పక్కకి వెళ్తాను, మీరే మాట్లాడించి ఆమెతోనే మాట్లాడండి. నేను పక్కకి వెళ్తాను, మాట్లాడండి.
సరే మీరు మైక్ తీసుకుని ఆమెతో మాట్లాడండి. పోనీ పోనీలేండి.